అందరికీ నమస్తే. నేను మీ Radhi. Welcome to Sri aarshanidhi. Andal తిరువడిగళే శరణం. ఈరోజు మనం మరొక అద్భుతమైనటువంటి పాసురము ఇరవై ఐదవ పాసురంలోకి ఈరోజు మనం చేరుకున్నాము. నిన్నటి పాసురంలోని ఆండాళ్ తల్లి మంగళమగుగాక జయమంగళము, మంగళమగుగాక శ్రీపాదములకు అని స్వామి ఆయా అవతారాలలోని ప్రదర్శించిన పరాక్రమ ఆశ్రిత రక్షణా వాత్సల్యములకు ముగ్ధురాలై మంగళాశాసనం పాడింది. తన సఖులైన గోపికలతోటి వీరు పాడిన మంగళాశాసనమునకు తన్మయులైనటువంటి స్వామి మీకేం కావాలి అని అడిగితే, మాకు ఏమైనా ప్రతిబంధకములు ఉంటే వాటిని అన్నిటినీ కూడా పోగొట్టి మాలోని ఇంకా ఏమైనా ఇతర కోరికలు ఏమైనా ఉంటే వాటన్నిటినీ నశింపచేసి మమ్మల్ని అనుగ్రహించమని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి ఈ పాసురంలోని అర్థిస్తూ ఉంది. ఇక ఈ పాసురం ఏంటి? ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరిత్తి మగనాయ్ ఒలిత్తు వளர தருக்கிலானாகித்தான் தீஞ நினைந்த கருத்தை பிள்ளைத்துக் கஞ்சன் வயிற்றில் நெருப்பின்ன நின்ற நெடுமாலே என்னை ஆறு தித்து வந்தோம் பறை தருத்தியாக்கில் யாம் பாடி வருத்தமம் తీరిందు మగిళిందేలోరెంబావాయ్ అని ఈ పాసురాన్ని ఆండాళ్ తల్లి పాడింది. ఆండాళ్ తల్లి అర్చామూర్తి దగ్గర వ్రతం చేసింది. ఆ అర్చామూర్తినే పొందింది. ఎవరినో చూపించలేదు, తనని తానే ఉదాహరణగా మారి మనకు చూపించింది. అందుకే తిరుప్పావైని మనం విశ్వసించాలి. భగవంతుడు మన కోసం ఇలాగే వస్తాడు అని మనకు తెలియాలి అని చెప్పి ఆండాళ్ తల్లి విశ్వాసం కలిగించింది మనకు ఆ తిరుప్పావై మీద. ఈ విశ్వాసంతో కనుక మనం బ్రతకగలిగితే మనం ఉన్న చోటనే భగవంతుణ్ణి సేవించుకోగలం. గోదాదేవి మనకి తిరుప్పావైలోని ఈ విషయాన్ని చెప్పి మనల్ని అనుగ్రహించింది. ఈరోజు మన వాళ్ళంతా కూడా ఇదే విషయాన్ని స్వామి దగ్గర స్పష్టం చేస్తున్నారు. స్వామి వీరిని ఇంకేదో మీరు కోరి వచ్చారు కదా, అదేంటో చెప్పండి అని అడిగాడు. వీళ్ళు మేము ఏది కోరి వచ్చామో నీకు తెలియదా స్వామి అని అడిగారు. అప్పుడు స్వామి ఏమన్నాడు, అబ్బెబ్బే నాకేం తెలియదు అని స్వామి చెప్పాడు. అబద్ధాలు ఆడకు స్వామి, అసలు నువ్వు ఎవరో, ఎందుకు ఇక్కడికి వచ్చావో, ఎలా వచ్చావో, ఎక్కడి నుంచి వచ్చావో ఇవన్నీ కూడా మాకు తెలుసు అని చెప్పి స్వామి యొక్క అవతార జ్ఞానం అంతా కూడా స్పష్టంగా మనకి ఆండాళ్ తల్లి మళ్ళీ చెప్తున్నారనమాట. అవతార జ్ఞాన రహస్యాన్ని వివరిస్తున్నారు. ఆండాళ్ ఈరోజు అదే మనకి వివరిస్తుంది. మాకు తొలగాల్సినవి తొలగాయ్యా, రజస్సు తొలగింది, అహం మమతలు తొలగాయి, మాలో ఉండే కర్మల పట్టు కూడా తొలగింది, ఆడిన ప్రతి మాట ప్రతి చేష్ట నీ వరకు కూడా వస్తోంది.
మాకు సరి అయిన జ్ఞానం కలిగింది, నీవు ఎవరో మాకు తెలిసింది. ఇక ఈ జ్ఞానం తర్వాత నీతో మేము సామ్యమును పొందుతాం కదా, అందుకని మాకు ఇప్పుడు కావాల్సింది అదే అన్నారు. ఇక ఈ జ్ఞానం కలిగిన తర్వాత నీతో సామ్యమును పొందుతారు అని నువ్వు చెప్పావు కదా, మాకు ఇప్పుడు కావాల్సింది అదే అన్నారు. అవన్నీ నాకు తెలియదు, అదేదో వ్రత పరికరాలు కావాలన్నారు, అదైతే ఇస్తా అన్నాడు స్వామి. అదేం కుదరదు, నీ సంగతి మాకు తెలుసు, నీవు ఎవరో మాకు తెలుసు అంటూ స్వామి అవతార రహస్యాన్ని స్పష్టపరుస్తున్నారు. నీవు ఎవరో మాకు తెలుసు, ఊర్లో అందరూ యశోదమ్మ కొడుకువి అని అనుకుంటున్నారు, కానీ ఒరుత్తి మగనాయి పిరందు ఒక అద్వితీయమైన మహానుభావురాలికి పుట్టావు. ఇక్కడ ఆండాళ్ తల్లి అవతరించాడు అని చెప్పట్లేదు, ఎందుకంటే అవతరించాడు అనేసి అంటే ఇంకా అది వేరే భావనలోకి వచ్చేస్తుంది. ఆయన కూడా మనతోటి సాటివాడు, మన తోటివాడు కావాలని ఆయన కిందకి వచ్చాడు కాబట్టి అవతరించాడు అని చెప్పకుండా పుట్టాడు అని చెప్తోంది ఆండాళ్ తల్లి. ఎవరికి పుట్టాడో ఆమె పేరుని చెప్పట్లేదు, ఎందుకంటే అయ్యో కంసుడికి తెలిస్తే ఎలాగా, దేవకీదేవికి పుట్టాడు అని అంటే మళ్ళీ కంసుడు. కాలం గడిచిపోయినా సరే స్వామిపై అంత ప్రేమ ఉంది. మరి పుట్టింది అద్వితీయురాలు అంటే ఆ పుట్టిన రాత్రి ఇంకా అద్వితీయము. ఎవ్వరికీ తెలియకుండా నందగోకులం చేరి ఓరి రవిల్ ఒరిత్తి మగనాయొళిత్తి వళర మరొక అద్వితీయురాలికి కొడుకువై రహస్యంగా పెరిగావు. ఆమె ఎంతటి అదృష్టవంతురాలు. తరిక్కిలా నాకిత్తాన్ సహించలేకపోయాడు ఆ నీచుడు. ఆ నీచుడు అని పిలుస్తోంది కానీ కంసుడు అని పేరు కూడా చెప్పట్లేదు, ఎందుకంటే కొందరు పేర్లు చెప్తే నోరంతా కూడా పాడైపోతుంది. అందుకని కంసుడు అని పేరు ఎత్తడానికి కూడా ఆండాళ్ తల్లికి ఇష్టం లేదు. తీంగు నినైంద కరుత్తై పిరప్పిత్తు, ఏం చెయ్యాలని అనుకున్నాడంటే కృష్ణుడికి చెడుపు చెయ్యాలని తలపెట్టాడు. అది కృష్ణుడు ఏం చేశాడు, వాడికి వాళ్ళకే చెడు జరిగేటట్లుగా చేశాడు. కంజని వైత్తుల్ నెరుపెన్న నిన్న కంసుని గుండెల్లోని నిప్పులా ఉండిపోయాడు. కృష్ణుడు నిప్పు కాదు, కృష్ణుడిపై కంసుడు పెట్టుకున్న ద్వేషము నిప్పుగా మారింది. అదే ప్రేమ అయితే ఆయన తరించిపోయేవాడు కంసుడు. స్వామి వీళ్ళకేసి ప్రేమతోటి చూస్తున్నాడు. ఆయన కళ్ళల్లోని ప్రేమను గుర్తించింది ఆండాళ్ తల్లి. నెడుమాలే ఆయన ఆయన దీర్ఘమైన వ్యామోహము ప్రేమ కలిగినవాడు. తనను ఆశ్రయించుకున్న వాళ్ళ యందు, అందుకే మనం తెలియక ఎన్ని దోషాలు చేసినా అనుకూలంగానే భావిస్తాడు. అయ్యో వీళ్ళేదో తెలియక తప్పు చేశారనుకుంటాడే కానీ అమ్మో వీళ్ళ వీళ్ళు తప్పు చేసేసారు, వీళ్ళకి ఇలాగా శిక్ష పడాలి అని అనుకోడు స్వామి. ఏదో తెలియక తప్పులు చేశారులే అనుకుంటాడు. ఇన్ని రోజులు వీళ్ళంతా తమకే ప్రేమ ఉంది, కృష్ణుడికి తమపై ప్రేమ లేదు అనుకుంటూ ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ వచ్చారు కదా. మనం ఆత్మలం కదా, మనకుండే ప్రేమ అణుమాత్రం. ఆయనో విభువు పరమాత్ముడు, ఆయనకుండేది మనపై ప్రేమ విస్ మొత్తం విశ్వమంతా కూడా. సీత హనుమతోటి రావణుడు నాకు కేవలం రెండు మాసాలు గడువిచ్చాడు, రాముడితో చెప్పు అనేసనంటే, రాముడితో చెప్పు నేను ఒక్క నెల కంటే ఎక్కువ ఎడబాటును ఓర్వలేను అని చెప్పమంది. హనుమ ఈ విషయం చెప్పగానే రాముడు ఆశ్చర్యం ఆశ్చర్యంతో అయితే మాసం రోజులు ఉండగలిగితే అంటే ఇంకా ఒక నెల ఒక నెల అయినా సరే ఉండగలగదా ఆవిడ, అంటే ఒక నెల కూడా ఆవిడ ఉండగలదా? అయితే అలా అయితే ఒక నెల ఎడబాటు సహించగలిగితే ఇంకెంతకాలమైనా ఉండవచ్చును. మరి తను నేను క్షణకాలం కూడా సీతను విడిచి జీవించలేను అన్నాడు. విభువైన వాడు ఆయన కనుక ఆయనకు ఉండే ఆర్తి మనపై కొండంత ఉంటుంది. వీళ్ళు ఈరోజు శ్రీకృష్ణుడి కళ్ళల్లో అంతటి వ్యామోహం చూశారు. సరే ఇంకా ఏం కావాలి అని స్వామి అడిగాడు. ఉన్నై అరుత్తిత్తు వందోం, మేము నిన్ను కోరి వచ్చాం. పరై అనేటటువంటి వ్రత పరికరాలు తరుతియాగిల్ నీవిస్తావన్నావు కదా, కాబట్టి మేము అవి తీసుకుంటాం. స్వామి వీళ్ళని పాపం శ్రమపడి వచ్చారర్రా అని అనగానే తిరుత్తక్క సెల్వముం సేవకముం యాంపాడి వరుత్తముం తీరిందు ముగిరిందు. లేదు లేదు, మేము శ్రమతోటి శ్రమపడి కష్టపడి రాలే, మేము ఎంతో సంతోషంతో నీ దగ్గరికి వచ్చాం, నీ నామం పాడుతూ వచ్చాం కదా, నీ నామం పాడుతూ వచ్చాం కదా, మాకు ఏ శ్రమ లేదు, మేము ఎంతో హాయిగా వచ్చాం అంటూ స్వామి యొక్క అవతార రహస్యాన్ని ఆండాల్ గోష్ఠి అంతా కూడా ఈ పాసురంలోని తెలుపుతున్నారు. ఆండాల్ తిరువడిగళే.